స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి అంతకు ముందు దాదాపు 100 సంవత్సరాల నుంచి చేసుకోండి ఇప్పటి వరకు. ఈ 100 సంవత్సరాల కాలంలో మన రాష్ట్రంలో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఎన్ని ఉన్నాయి తెలుసా? 11. మరి రాజశేఖర రెడ్డి గారు పరిపాలించారు, చంద్రబాబు నాయుడు గారు పరిపాలించారు, ఎన్టీ రామారావు గారు పరిపాలించారు, ఎంతమంది పరిపాలించినా కూడా 11. స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఇది పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 5 అంటే 5 ఏళ్లలో 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడు. ఈ 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో పూర్తిగా గవర్నమెంట్ దాన్ని నడిపేటట్టు, ఇక ఆ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మెయింటెనెన్స్ కూడా దాని నుంచే అమౌంట్ అనేది తీసుకురావడం కోసం 50% మెడికల్ సీట్లు అనేవి ఏదైతే మేనేజ్మెంట్ కోటాలో ఏర్పాటు చేసి 50% పేద విద్యార్థిని విద్యార్థులకు అందిస్తూ పూర్తిగా గవర్నమెంట్ చేతుల్లో నడిచేదానికి ఆయన చేశాడు. మేనేజ్మెంట్ కోటాలో కూడా అతి తక్కువ ఫీజు, బయట కమర్షియల్ కాలేజీలతో పోలిస్తే దాదాపు ఆ కమర్షియల్ కాలేజీల్లో కోటి రూపాయలు ఉంటాయి, ఇక్కడ 10 లక్షలు ఉండేటట్టు. 10% 15% మించి పెరగదు. ఎన్ఆర్ఐ కోటాగా 15, మళ్ళీ మన రాష్ట్ర పరిధిలో బయట నుంచి వచ్చే వాళ్ళు కాకుండా కేవలం మన రాష్ట్రం విద్యార్థిని విద్యార్థులకి ఓ 35%, ఆ తర్వాత 50% సీట్స్ వచ్చేలేకి మెరిట్ బేసిస్ మీద పేద విద్యార్థిని విద్యార్థులు దక్కేలా చేశాడు. ఇక దానికి ఎటువంటి భవిష్యత్తులో ఏ ఇబ్బంది రాకూడదని ఆ మెడికల్ కాలేజ్ అంత ప్లానింగ్ తోటి ఆ మెడికల్ కాలేజీలు ముందు తీసుకెళ్ళాడు. ఆ డబ్బులు అక్కడే జనరేట్ అయ్యి అక్కడికే ఎక్విప్మెంట్ రావాలి, అక్కడ మొత్తం పూర్తి స్థాయిలో టీచర్లకు జీతాలు రావాలి. అంటే టీచర్లు అంటే I mean professors వాళ్ళందరికీ ఇంత పకడ్బందీగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఆ తర్వాత అక్కడే డాక్టర్లుగా తయారైపోయి వాళ్ళకి పూర్తిగా అక్కడే ఆ ప్రాజెక్టే వాళ్ళకి పనికి రావాలి, గవర్నమెంట్ మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి, మొత్తం గవర్నమెంట్ నడిపేటట్టు. ఇంత గొప్ప ప్రాజెక్ట్ తీసుకొస్తే ఇక టీడీపీ పేల్చిన బిగ్ బాంబు ఏంటంటే ఒక్కసారిగా మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేట్ పరం చేసేటట్టు. ప్రైవేట్ పరం ఎందుకు చేస్తున్నారా అని అడిగితే దానికి సమాధానం ఉండదు. ఈరోజు ఐటీడీపీ వాడు ఈ తెలుగుదేశం అఫీషియల్ పేజ్లో పోస్ట్ పెడతాడు, దిమ్మ తిరిగిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు మీరు అసెంబ్లీకి వచ్చి ఎందుకు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ చేస్తున్నా అడిగే ధైర్యం ఉందా అంటాడు. అంటే ఆయన అసెంబ్లీకి రాకపోతే మీ ఇష్టం, అన్నీ అమ్మేస్తాం, ఋషికొండ అమ్మేస్తాం, పోర్ట్లు అమ్మేస్తాం, మెడికల్ కాలేజీలు అమ్మేస్తాం, ఇంక వదిలితే కర్నూలు గ్రీన్ కో వాళ్ళు తీసుకొచ్చాం, వాళ్ళు ఇంక వాళ్ళది ఏదైనా వాళ్ళు గందరగోళం చేసేస్తాం, మళ్ళీ ఏం కట్టాడని మనమేం మాట్లాడతాం, ఫిషింగ్ హార్బర్లు అమ్మేస్తాం. ఆయన అంతా గవర్నమెంట్ నామ్స్ గవర్నమెంట్ ప్రకారంలో తీసుకొస్తే వీళ్ళంతా ప్రైవేట్ పరం చేసేటట్టు. ఇక ఇతను పెడతాడు ఐటీడీపీ అతను, టీడీపీ వాళ్ళు సమాధానం వినండి. ఎందుకే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు పూర్తి ప్రైవేట్ పరం చేస్తున్నారంటే, మేము ప్రైవేట్ పరం చేసినా కూడా మేము ట్రస్టులకి ఇస్తున్నాం అంటారు. ఎప్పుడు ఇస్తున్నాం ట్రస్టుల కంటే ఈ బిడ్ వేసేటప్పుడు కంట అంతకు ముందే రిజిస్టర్ అయిన కంపెనీలకి ఇస్తారంట. ఈ బిడ్ వేసేటప్పటికి తర్వాత రిజిస్టర్ అయిన కంపెనీలకి ఇరంట. అంటే సంవత్సరన్నర కాలం ఈ బిడ్లు కాలంగా ఏదైతే ఎవరైనా ట్రస్టులు ఏర్పాటు చేసుకుని వాళ్ళే బిడ్స్ చేసుకోవడానికి ఇది ఒక కార్యరూపం కుట్ర కదా.
కుట్ర కదా. ఆల్రెడీ ఇట్లు 5-6 మెడికల్ కాలేజ్ క్లాసులు కూడా మొదలైనవి. పులివెందుల, మచిలీపట్నం, నంద్యాల ఇవన్నీ క్లాసులు కూడా మొదలైనవి. ప్రైవేట్ పరం చేసేదానికి వీళ్ళు కుట్ర చూడండి. ట్రస్టీ గంట బిడ్డేసే ముందు రిజిస్ట్రేషన్ కంపెనీలకి ఇస్తారంట. ఈ సంవత్సర కాలం ఎంతమంది రిజిస్ట్రేషన్ చేస్తుంటారు, ఎంతమందికి ఇస్తారు చూడండి. ఇంకా వీళ్ళు రాస్తారు ఈ ట్రస్ట్ ద్వారా పూర్తిగా చీప్ క్వాలిటీ వైద్యం అంట, అంటే తక్కువ రేట్లో వైద్యం అన్నంట. ఇది ఎక్కడ చూద్దాం, గవర్నమెంట్ ఫ్రీగా చేస్తుంది. ఇప్పుడు ట్రస్ట్ వాళ్ళు అయినా కానీ పెద్ద పెద్ద డాక్టర్లు పెట్టుకుంటే వాళ్ళ జీతాలు ఇవ్వాలి. ఏం డాక్టర్లు ఏం ఊరకు చేస్తారా? వాళ్ళ జీతాలు ఎక్కడి నుంచి వసూలు చేస్తారు? ఈ జనాల దగ్గర నుంచి వసూలు చేస్తారు. ఆ జనాలకు మళ్ళీ బర్డెన్. ఈ బర్డెన్ అనేది పేదవాడికి వైద్యం కూడా తక్కువ ఖర్చులో అందాలనే కదా ఈ మెడికల్ కాలేజీల ఉద్దేశం. ఈ తక్కువ ఖర్చులో తయారవ్వాలని కదా, మెరిట్ బేస్డ్ మీద విద్యార్థులు వీళ్ళే రేపొద్దున డాక్టర్లు అవ్వాలని కదా ఈ మెడికల్ కాలేజీల ఉద్దేశం. ఇదంతా లేకుండా <coughs> చేస్తూ <coughs> మేనేజ్మెంట్ కోటా గురించి వీళ్ళు విమర్శించారు ఐటీడీపీ అఫీషియల్ పేజ్లో. తర్వాత వీళ్ళు రాస్తారు 8.5 వెయ్యి కోట్లు అంట. ఇది అతి దారుణం. జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 2.5 వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 5-6 మెడికల్ కాలేజ్ రెడీ చేసి ఈ సంవత్సరం ఇంకొక 4 మెడికల్ కాలేజీలు రెడీ అయ్యేదానికి ప్లానింగ్ పద్ధతులు వెళ్తే గవర్నమెంట్ పడిపోయింది. వీళ్ళు రాస్తారు ఋషికొండ బాత్రూమ్ పెట్టిన ఖర్చు మెడికల్ కాలేజీలు పెట్టలేదంట. ఋషికొండ బాత్రూమ్ ఖర్చా? ఏమనాలా? ఋషికొండ మొత్తం బిల్డింగ్ 450 కోట్లు ఖర్చు. ఒక్కొక్క కాలేజ్ ఖర్చు వచ్చేసరికి ఎంత ఉంటుంది? దాదాపు 500 కోట్ల రూపాయలు ఖర్చు ఉంటుంది, 300-400 కోట్లు. ఎంత అవమానం! పేదవాడు అంటే ఋషికొండ బాత్రూమ్తో పోలుస్తారా? పేదవాడు మెరిట్ బేస్ మీద సీట్ సంపాదాలని వైద్య వృత్తులు బాత్రూమ్ దాని మీద దాంట్లో పోలుస్తారా? ఇంత దారుణంగా మీ అహంకారం ఉందంటే అర్థం చేసుకోండి. ఒళ్ళు మండిపోద్ది ఇటువంటి పోస్టులు చూస్తేనే. బాత్రూమ్ ఖర్చు పెట్టలేదంట. మనం హైదరాబాద్ పోతుంటే ఇది కాసు బ్రహ్మానందరెడ్డి ఎక్స్ప్రెస్ హైవేలో పిడుగురాళ్ళ దగ్గర ఆ బిల్డింగ్లు చూస్తుంటే కళ్ళు చెదిరిపోయే బిల్డింగ్లు. ప్రతి ఒక్కడు అటు పోతే ఇటు పోతే ఎంతమంది చూస్తూ ఉంటారు. మళ్ళీ ఇతనే రాస్తాడు ఈ టీడీపీ అతను. ఇంకోటి ఏం రాస్తాడు, జీవోలు తెచ్చి మెరిట్ బేసిస్ మీద మనం సీట్లు అమ్మామంటాడు. అది సీట్లు కాదు బాబు, సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్. ఈ మెడికల్ కాలేజ్ అనేది సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్, అది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంటుంది. ఏమనుకోవాలి, పేదవాడికి ఒక్క రూపాయి ఖర్చు కాకుండా వైద్యం అందించాలన్నా కూడా మీరు ఎంత కుట్రపూరితనమా? అసెంబ్లీకి వస్తేనే అసెంబ్లీకి వచ్చి క్వశ్చన్ చేయగలవా? అసెంబ్లీకి రాకపోతే అమ్మేస్తారు. అంటే ప్రతిపక్షం మీకు సమాధానం చెప్పకూడదు, ప్రతిపక్షం మిమ్మల్ని అడగకూడదు. అది ఎవరైనా ప్రజలే మీకు ప్రతిపక్షంగా ఉండకూడదు. క్వశ్చన్ చేసేవాడు ప్రతి ఒక్కడు ప్రతిపక్షమే. అసెంబ్లీకి వస్తేనే ప్రతిపక్షం. మరి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి రాకపోయినా కూడా ఏమి ఇటువంటి పనులు ఏం జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదే. ఇక వైద్య వృత్తికి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదు ఏం చేయలేదని ఈ పట్టాభి అంటే జనాలు దేంట్లో నవ్వుతారో ఆయనకే తెలియదు.
కరోనా అప్పుడు ఆరోగ్యశ్రీలో చేర్చి వ్యాక్సినేషన్ అంత ఇబ్బందులను మనమే చేసుకుంటామని చెప్పి ఎన్నో చేశాడు. ఇటువంటి చేస్తే ఒళ్ళు మండుద్ది ఇంకా జనాలకి. చూడండి, ఇబ్బంది లేదు. మీరు ఎన్ని చేస్తున్నా కూడా లెక్కేసుకుంటా ఉన్నారు జనాలు, ఏం చేస్తారు ఏం చేస్తారని.